అత్యంత అరుదైన జాతి మాండ్ తోడేలు గురించి ఎంతమందికి తెలుసు? అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు జింకలు, పులులు, సింహాలు వంటి బాగానే కనిపిస్తున్నాయి. కానీ ఈ మాండ్ తోడేళ్ళు మాత్రం కనిపించట్లేదు. 3 అడుగుల ఎత్తు ఉండే ఇది చూడటానికి నక్కలాగా ఉంటుంది. కానీ వీటిని తోడేలు అని పిలుస్తారు. కానీ ఇవి తోడేలు మాత్రం కావు. ఇవి కుక్క జాతికి చెందినవి. ఇలాంటి జాతి జీవులు ప్రపంచంలో ఇవి మాత్రమే ఉన్నాయి. వీటి యూరిన్ వాసన చాలా దూరం వ్యాపిస్తుంది. ఆ వాసనను బట్టి ఇవి ఉన్న విషయం తెలుస్తుంది. ఇవి దక్షిణ అమెరికాకు చెందినవి. వీటి ఆహారం ఏమిటో తెలుసా? ఇవి చిన్న చిన్న జంతువులను, పండ్లు, కూరగాయలు వంటి వాటిని తింటూ బ్రతుకుతూ ఉంటాయి.